ఆదోని వాళ్లే గుంతకల్ వాళ్లే అంటే వీళ్ళ సొత్తు వీళ్ళ సామ్రాజ్యం ఇది నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సాయి ప్రతాప్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడా అని అడుగుతున్నా ఒకప్పుడు వాళ్ళ నాన్న కూడా మన పార్టీనే ఇరవై మూడులో అక్కడి నుంచి మీరు చూసి ఊర్లు పంచుకున్నారు ఒకప్పుడు మన వాళ్ళు యుద్ధాలు చేసి సామంతరాజును చంపేసి వీళ్లే రాజులైనట్టు వీళ్ళ సొమ్మైనట్టు ఈ ప్రాంతాన్ని పంచుకున్నారు తమ్ముళ్ళు అది నా బాధ పత్తికొండ ఇంకో ఆవిడ శ్రీదేవి ఆవిడికి ఏమి ఆనవు మొత్తం కాన్స్టిట్యున్సీ మింగేస్తే తప్ప ఆవిడ కూడా చాలా పేదావిడ పాపం ఏమి చెయ్యలేదు నోట్లో ఏలు పెడితే కూడా చప్పవస్తుంది జగన్మోహన్ రెడ్డి మా కర్నూలు ప్రజానీకానికి ఏమీ తెలియదనుకుంటున్నావా నువ్వు ఆడే నాటకాలు అని అడుగుతున్నా తెలుసుకున్నాం తెలుసుకున్నామని గట్టిగా చేపట్టుకు చెప్పండి ఎవరిది సామాజిక న్యాయం